మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మహత్తర కథలలో భాగంగా ఈరోజు మీరు వినబోయే నలభై ఒకటవ కథ పేరు చెట్టు రహస్యం. కథలోకి వెళ్దాం. ఒక వ్యక్తి బహుళజాతి సంస్థలో సేల్స్ మేనేజర్గా పనిచేసేవాడు. పొదుపు చేసిన డబ్బుతో ఊరు వెలుపల విలాసవంతమైన ఇల్లు కట్టుకున్నాడు. ఊరికి దూరంగా ఉండడంతో ఆ ప్రాంతం కాస్త నిర్జనంగా ఉండేది. ఆ వ్యక్తి తన భార్య పిల్లలతో కొత్త ఇంటికి మారాడు. అతను ఉదయాన్నే ఉద్యోగానికి వెళ్లి చాలా పొద్దుపోయిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఏకాంత ప్రదేశంలో ఇంతటి విలాసవంతమైన ఇంటిని చూసిన దొంగల ముఠా ఒకటి అక్కడ దొంగతనం చెయ్యాలి అనుకుంది. దొంగతనానికి ముందు ఆ దొంగలు అతని ఇంటిలోని కార్యకలాపాలను గమనించడానికి ఇంటి చుట్టూ తిరగడం ప్రారంభించారు. మొదటి రోజే మేనేజర్ వింత ప్రవర్తనను వారు గమనించారు. ఇంటికి వచ్చిన తర్వాత అతను ముందుగా తన తోటలోని మామిడి చెట్టు దగ్గరకు వెళ్లి ఆఫీసు బ్యాగులోంచి ఒక్కొక్కటిగా ఏవేవో తీసి చెట్టు దగ్గర పెట్టడం మొదలుపెట్టాడు. మేనేజర్ను వెనక నుండి చూడడంతో అతను తన బ్యాగులోంచి ఏం తీస్తున్నాడో, చెట్టు దగ్గర ఏం దాస్తున్నాడో చూడలేక అది విలువైనదేదో అయ్యే ఉంటుంది అని దొంగలు ఊహించారు. దొంగలు మేనేజర్ ఇంట్లో మెరుపు దాడి చెయ్యాలి అని నిర్ణయించుకుని చీకటి పడే వరకు వేచి ఉన్నారు. రాత్రి లైట్లు ఆరిపోయేసరికి ఇంట్లో అందరూ నిద్రపోయారు అని తేల్చుకున్నారు. గోడ ఎక్కి ఇంట్లోకి ప్రవేశించి నేరుగా మామిడి చెట్టు దగ్గరకు వెళ్లి సమయం వృధా చేయకుండా అక్కడ మేనేజర్ దాచిన వస్తువుల్ని వెతకడం ప్రారంభించారు. అయితే ఎంతసేపు వెతికినా వారికి ఏమీ దొరకలేదు. చివరికి అలసిపోయి ఖాళీ చేతులతో వెనక్కి వెళ్లిపోయారు. మరుసటి రోజు వారు మళ్లీ ఆ ఇంటి దగ్గర దాక్కున్నారు. మేనేజర్ కార్యాలయం నుంచి తిరిగి రాగానే దొంగలు కళ్ళు అతని మీదే నిలిపి ఉంచారు. ముందు రోజులాగే అతను ముందుగా మామిడి చెట్టు దగ్గరికి వెళ్లి సంచిలోంచి ఏదో తీసి చెట్టు దగ్గర పెట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఇంటి లోపలికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి కూడా ఇంటి లైట్లు ఆర్పివేసిన తర్వాత దొంగలు మళ్లీ గోడ దూకి మామిడి చెట్టు దగ్గరికి వెళ్లి మేనేజర్ దాచిన వస్తువుల కోసం వెతకడం ప్రారంభించారు. కానీ ఆ రోజు కూడా వారికి ఏమీ దొరకలేదు. కొన్ని రోజులుగా రోజు రాత్రి మామిడి చెట్టు దగ్గర వెతుకుతూనే ఉన్నారు. కానీ వారు ఏమీ కనుక్కోలేకపోయారు. తమలాంటి తెలివైన దొంగలకు కూడా దొరకని వస్తువులను మేనేజర్ చెట్టు చుట్టూ ఎలా దాచాడా అని వాళ్ళు ఎంతో కలత చెందారు. ఇప్పుడు దొంగలకు దొంగతనం చేయాలనే కోరిక కంటే ఆ రహస్యాన్ని తెలుసుకోవాలి అనే ఆసక్తి ఎక్కువైంది. చివరగా వారు ఆ రహస్యం ఏమిటో తెలుసుకోవడానికి ఆదివారం అతన్ని కలవడానికి మేనేజర్ ఇంటికి చేరుకున్నారు. పెద్ద మనుషుల్లాగా మేనేజర్ని పలకరించారు. అప్పుడు దొంగల పెద్ద, అయ్యా, దయచేసి మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకున్నాను. మేము దొంగలం. గత కొన్ని రోజులుగా మీ ఇంట్లో దొంగతనం చెయ్యాలి అని అనుకుంటున్నాం. రోజు మీరు రావడం చూస్తాం. సాయంత్రం ఇంటికి వెళ్ళి మామిడి చెట్టు దగ్గర ఏదో దాచిపెడుతున్నారు. కానీ వేలాది ప్రయత్నాలు చేసినా ఆ వస్తువులు మాకు దొరకట్లేదు. మీరు అక్కడ ఎవరికీ దొరకని వస్తువులు ఎలా దాచిపెట్టారో తెలుసుకోవాలని మేమంతా చాలా ఆసక్తిగా ఉన్నాం అని అడిగాడు. మేనేజర్ దొంగల మాటలు విని నవ్వుతూ, అన్నా, అక్కడ నేనేమీ దాచను, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అన్నాడు. లేదు సార్, మేం చూసాం, రోజు సాయంత్రం మీరు మీ సంచిలోంచి ఏదో తీసి ఆ చెట్టు మొదట్లో దాస్తారు అని దొంగలందరూ కలిసికట్టుగా చెప్పారు. ఇప్పుడు మేనేజర్ గంభీరంగా ఇలా అన్నాడు, నేనొక బహుళ జాతి సంస్థలో సేల్స్ మేనేజర్ని. పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా లక్ష్యాన్ని మాత్రం చేరుకోవాల్సి ఉంటుంది. అందువల్ల రోజు ఎవరితో ఒకరితో నేను గొడవ పడుతూ ఉంటాను. వినియోగదారులు మమ్మల్ని హేళన చేస్తూ ఉంటారు. ఆ హేళనలన్నీ కూడా మేము భరించాలి. యజమాని తిట్లు భరించాలి. ఇంటికి వచ్చినా మా మానసిక ఒత్తిడి తగ్గదు. ఇంతకు ముందు నా ఒత్తిడిని తరచుగా నా కుటుంబ సభ్యులు అనవసరంగా భరించేవారు. ఈ కొత్త ఇల్లు నేను కట్టుకున్నప్పుడు నేను ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచాలి అని అనుకున్నాను. నేను ఆఫీస్ నుంచి ఇంటికి ఒత్తిడిని ఎప్పుడూ తీసుకురాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదట మామిడి చెట్టు దగ్గరికి వెళ్తాను. నా ఒత్తిడిని అక్కడ ఒక్కొక్కటిగా ఉంచుతాను అని చెప్పాడు. మేనేజర్ మాటలు విన్న దొంగలకు చెట్టు యొక్క రహస్యం అర్థమైంది. వారు దొంగతనం చేయడంలో విజయం సాధించలేకపోయారు. కానీ వారు జీవితంలో చాలా గొప్ప పాఠాన్ని తెలుసుకున్నారు. ఈనాటి కాలంలో జీవితంలో వసతులు పెరుగుతున్నాయి. జీవితం మరింత సౌకర్యవంతంగా మారుతోంది. అయితే వీటినంతటితోనూ ఏదో విధంగా ఒత్తిడి కూడా పెరుగుతోంది. అయితే వీటన్నిటితో పాటు ఏదో విధంగా ఒత్తిడి కూడా పెరుగుతోంది. ఈ ఒత్తిడి తక్షణమే తొలగించబడదు. జీవితం నుండి కూడా పూర్తిగా తొలగించబడదు. కానీ మనం దానిని కనీసం ఇంటి వాతావరణం నుండి దూరంగా ఉంచవచ్చు. ఇంట్లో మన కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాల్ని గడపవచ్చు. అందుకే ఇంట్లోకి వస్తున్నప్పుడల్లా మనం ఉద్యోగంలో కానీ పాఠశాలలో కానీ ఎంత ఒత్తిడి పొందినా దాన్ని బయటే వదిలేసి ఇంటికి వచ్చాక మన కుటుంబ సభ్యులతో హాయిగా కాలం గడుపుదాం. బాగుంది కదా కథ. కాబట్టి విద్యార్థులకైనా, ఉద్యోగం చేస్తున్న యువకులకైనా, వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకైనా ఎంతో ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడిని వస్తూ వస్తూ ఏ దేవాలయంలోనో ఏ పార్కులోనో వదిలివేసి ఇంటికి ప్రశాంతమైన మనసుతో వస్తే మన కుటుంబ సభ్యులందరితోటి మనం ఆనందంగా గడపవచ్చు అన్న నీతిని తెలిపిన ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.